Hi friends, welcome to The Wire Telugu. ఆగస్ట్ ఐదు వస్తోంది. దేశ చరిత్రలో కొన్ని తేదీలు ఉంటాయి, దేనికైనా ఒక మలుపు తిప్పిన రోజులుగా గుర్తుండిపోయే రోజులు. అలాంటి రోజుల్లో ఇప్పుడు అగ్రస్థానంలో నిలుస్తోంది ఆగస్టు ఐదు. ఇది మొదట్లో సాధారణమైన తేదీగా ఉన్నా ఇప్పుడు ప్రతి సంవత్సరం వస్తున్నప్పుడల్లా దేశం మొత్తం దృష్టిని ఆకర్షిస్తోంది. ఎందుకంటే ఈ రోజు మన రాజకీయం, భద్రత, మత భావనను అన్నింటినీ మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోబడ్డాయి. మరి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదుకి ముందు ఇది ఎందుకు ప్రాముఖ్యత సంతరించుకుంది, ఈసారి ఏం జరగబోతుందో అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు ఇది ఒక సర్వసాధారణమైన సోమవారం. కానీ అదే రోజు దేశం మొత్తానికి షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్ కు ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. దశాబ్దాలుగా నాయకులు చేయలేని పనిని ఒక్క రోజులో చేసి చూపించారు. జమ్మూ కాశ్మీర్ను ప్రత్యేక రాష్ట్రంగా కాకుండా కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. దేశ భద్రత కోణంలో రాజకీయ సమీకరణాలు ఇది పెద్ద మలుపు. అప్పటి వరకు కశ్మీర్ సమస్యగా చెబుతూ వస్తున్న అంశాన్ని కేంద్రం వ్యూహాత్మకంగా పరిష్కరించేందుకు ఇదే మొదటి అడుగు. దాని తర్వాత ఏడాది రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున మరో చారిత్రక ఘట్టం జరిగింది. అయోధ్యలో రామ మందిరానికి ప్రధాని మోదీ భూమి పూజ చేశారు. ఈ సంఘటన కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాదు, బీజేపీ హిందుత్వ రాజకీయాలకు ప్రతీకగా నిలిచింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో దశాబ్దాలుగా నడుస్తున్న వివాదానికి తెరపడింది. రెండు వేల ఇరవైలో శంకుస్థాపన చేసిన ఆలయం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టతో పూర్తవుతూ దేశవ్యాప్తంగా సంబరాలు జరిగాయి. ఇప్పుడు అయోధ్య రామాలయం భక్తుల కోసం పూర్తిగా అందుబాటులో ఉంది. ఇదంతా మొదలైంది అదే తేదీ ఆగస్టు ఐదున. ఈ రెండు పెద్ద సంఘటనలతో ఆగస్టు ఐదు అనేది సాధారణ తేదీ కాకుండా ఒక సాంకేతంగా మారిపోయింది. మోదీ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు, దేశవ్యాప్తంగా ప్రజల దృష్టిని ఆకర్షించే చర్యలు అన్ని ఈ రోజునే జరగడం అది యాదృచ్ఛికమా లేక వ్యూహమా అనేది చర్చకు దారితీసింది. కానీ రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది స్పష్టంగా ఒకటే, బీజేపీ ఆగస్టు ఐదును తమ పాలనా ముద్రగా మార్చేసుకుంది. మళ్లీ ఏదైనా చారిత్రక ప్రకటన చేయాలంటే ఇదే రోజు చూస్తారని వారు విశ్వసిస్తున్నారు. ఇప్పుడు రాజకీయ విశ్లేషణలో, సోషల్ మీడియాలో, అనధికారిక వర్గాల్లో ఊహించబడుతోన్నది ఒకటే, ఈసారి ఆగస్టు ఐదున యూనిఫామ్ సివిల్ కోడ్ UCC ప్రకటన చేయబోతున్నారని. UCC అంటే ఏమిటి? ప్రస్తుతం భారతదేశంలో వివాహం, విడాకులు, వారసత్వం, ఆస్తి పంపకం వంటి విషయాలు మతానికి ఆధారంగా వేరువేరు చట్టాలు ఉన్నాయి. ఉదాహరణకి ముస్లింలకు ముస్లింలా ఉంటుంది, హిందువులకు వేరే చట్టం, క్రిస్టియన్లకు వేరే రూల్స్. కానీ UCC వస్తే అందరికీ ఒకే చట్టం వర్తిస్తుంది. ఇది బీజేపీ ఎప్పటి నుంచో ప్రచారం చేస్తున్న ఒక రాజకీయ అజెండా. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలలో ఇది ప్రాముఖ్యంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ మోదీ మూడోసారి ప్రధానిగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ యూసీసీని దేశవ్యాప్తంగా అమలు చేయడానికి బలంగా ప్రయత్నాలు జరుగుతున్నట్టు సంకేతాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం తమ రాష్ట్రంలో UCC అమలు చేసింది. ఇది దేశంలో మొదటిసారి అమల్లోకి వచ్చిన సందర్భం. దీని ఒక మోడల్ గా తీసుకుని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా విస్తరించాలన్న ఉద్దేశంతో ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక ఇదే ఆగస్టు ఐదున చేయాలనే కారణం కూడా ఉంది. గతంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ, రామ మందిరం రెండు అదే రోజున జరిగాయి. కాబట్టి మూడవసారిగా మరో చారిత్రక నిర్ణయాన్ని అదే తేదీకి తేవడం ద్వారా మోదీ పాలనలో ఆగస్టు ఐదుని ఒక చరిత్రలో నిలిచిపోయే రోజుగా మార్చాలనేది వ్యూహం. ఇంకా ఒక విషయం, UCC ప్రకటనకు సంబంధించి ప్లానింగ్ దశలో ఉన్నట్టు కొన్ని మోషన్లు, లీక్స్ సోషల్ మీడియాలో వచ్చాయి. ఇవన్నీ అధికారికంగా ధృవీకరించబడలేదు. కానీ సమీకరణాలు చూస్తే ఈ దిశగా ఎదురు చూస్తోంది అన్నమాట. కానీ ఈ నిర్ణయానికి వ్యతిరేకత కూడా తక్కువగా లేదు. ముఖ్యంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు, సిక్కు మత సంఘాలు, క్రిస్టియన్ మత నాయకులు వీరంతా దీని మత స్వేచ్ఛపై దెబ్బ అంటూ విమర్శిస్తున్నారు. వారి వాదన, ప్రతి మతానికి వారి సాంప్రదాయాన్ని అనుసరించే హక్కు ఉండాలి. కేంద్రం మాత్రం దీని జెండర్ న్యాయం, సమానత్వం, రాష్ట్ర స్థితి మెరుగుదల వంటి హక్కుల కోణంలో ప్రచారం చేస్తోంది. అంటే ఇది మతపరమైన పోటీ కాదు, పౌర సమానత్వంపై తీసుకునే నిర్ణయం. ఇప్పుడు దేశం మొత్తం చూస్తున్న ప్రశ్న ఇదే: ఈ ఆగస్టు ఐదున మళ్లీ చరిత్ర పుటలు తిరగబడతాయా? గతంలో ఈ తేదీకి జరిగినవి చూస్తే ఇంకా పెద్ద ప్రకటన ఏదైనా వస్తే ఆశ్చర్యపోవాల్సిన పని కాదు. UCC ఈసారి నిజంగా అమల్లోకి వస్తుందా, లేక మరోసారి ఊహాగానాల్లోనే ఆగిపోతుందా? కొన్ని రోజుల్లో స్పష్టమవుతుంది. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. ఆగస్టు ఐదు అనే తేదీ భారత రాజకీయ చరిత్రలో ఇకపై సాధారణ తేదీ కాదు. ఇది ఒక సంకేతం, ఓ లక్ష్యం, ఓ గుర్తింపు. ఇప్పుడు దేశమంతా వేచి చూస్తోంది, ఈసారి ఏంటి అన్న ప్రశ్నకు జవాబు కోసం. మరి మోదీ ప్రభుత్వం తీసుకొచ్చే ఆ నిర్ణయం మన నిత్య జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? అదే మనం చూడబోయే నెక్స్ట్ చాప్టర్. మీరేమంటారు? ఈ ఆగస్టు ఐదున మళ్లీ చరిత్ర తిరగరాస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియచేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం the wire Telugu channel subscribe చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక హాట్ టాపిక్ తో. జై తెలంగాణ.